ప్రతి బిజినెస్కి ఒక మొబైల్ యాప్ ఉంటే చాలా బెనిఫిట్ అవుతుందని మనందరికీ తెలుసు. కాకపోతే అది డెవలప్ చేయటం, దాన్ని మెయింటైన్ చేయటం చాలా ఖర్చుతో కూడుకున్న పని. పోనీ సొంతంగా డెవలప్ చేసుకుందాం అంటే దానికి జావా రావాలి, ఒక ఆండ్రాయిడ్ స్టూడియో కానీ అలాంటిది డార్ట్ కానీ ఇలాంటి లాంగ్వేజెస్ నేర్చుకోవాల్సిన అవకాశం ఉంది. లాంగ్వేజెస్, టెక్నాలజీస్, ఫ్రేమ్వర్క్స్ నేర్చుకోవాలి, దాంతోపాటు సెటప్ పెట్టుకోవాలి, రెగ్యులర్గా మెయింటెనెన్స్ చేసుకోవాలి. పైగా డీబీ ఉంటే దాని తగ్గట్టు డేటాబేస్ మేనేజ్మెంట్ చేసుకోవాలి, అలాగే డొమైన్ హోస్టింగ్ కూడా చూసుకుంటూ ఉండాలి. సో ఈరోజు మనం ఇవన్నీ అవసరం లేకుండా సింపుల్గా డ్రాగ్ అండ్ డ్రాప్ తోటి ఒక మొబైల్ యాప్ డెవలప్ చేసుకుని అది మన బిజినెస్ పర్పస్కి యూజ్ చేసుకోవటం ఎలా అనేది చూడబోతున్నాం. అందరికీ నమస్కారం, మీరు చూస్తున్నది శ్రీ టెక్ తెలుగు ఛానల్. నా పేరు శ్రీనాథ్. పదండి వీడియో స్టార్ట్ చేద్దాం. ఈ వెబ్సైట్ పేరు Adalo. Adalo అనేది no code mobile app designing అనమాట. ఇక్కడ మీరు చూస్తే build a mobile app for your business, no coding required అని పెట్టారు. అలాగే ఇక్కడ create a completely custom app design చేసుకోవచ్చు, మీరే బిల్డ్ చేసుకోవచ్చు, పబ్లిష్ చేసుకోవచ్చు, గ్రో చేసుకోవచ్చు. అంటే కంప్లీట్ సైకిల్ ఇక్కడ కవర్ అవుతుంది. ఫస్ట్ ఫేజ్ డిజైన్ ఫేజ్, తర్వాత బిల్డ్ ఫేజ్, తర్వాత మనది ఆండ్రాయిడ్లో కానీ యాప్ స్టోర్లో కానీ పబ్లిష్ చేసుకోవాలి, తర్వాత దాన్ని మనం గ్రో చేసుకోవాలి. మీరు ఒకవేళ బిజినెస్ డేటా ఉంటే కనుక ఆ డేటాను కూడా మీరు మేనేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ అలాగే చెప్తున్నారు, quickly publish to any app store and custom domain. మనకు చాలా యాప్ స్టోర్స్ ఉన్నాయి. శాంసంగ్ విడిగా ఉంది, ఆండ్రాయిడ్కి విడిగా ఉంది, యాపిల్కి విడిగా ఉంది. దేంట్లో అయినా మనం పబ్లిష్ చేసుకునే అవకాశం ఉంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు app store, Google Pay and custom domain. దాంతోపాటు సేల్స్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎలా బిజినెస్ గ్రో చేయాలనేది కూడా వీళ్ళు సజెషన్ చేస్తున్నారు. వీళ్ళు డెవలప్ చేసే అన్ని రెస్పాన్సివ్ వెబ్ వెబ్ యాప్స్, అంటే మనకి స్క్రీన్ సైజ్ తగ్గట్టు అది స్కేల్ అప్ అవుతుంది. చాలామంది యాప్లో నాకు పేమెంట్ గేట్వే కూడా ఉండాలంటారు. సో అది కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు స్ట్రైప్ అండ్ ఐఏపి హబ్ ద్వారా. సో జాపియర్ ద్వారా కనెక్ట్ అయ్యారు వీళ్ళు. దీని ద్వారా మీరు కొన్ని ఆటోమేషన్స్ కూడా చేసుకునే వీలు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎప్పుడన్నా మనకి ఒక కస్టమర్ రిజిస్టర్ అయినప్పుడు, సైన్ అప్ అయినప్పుడు మనకి ఈమెయిల్ నోటిఫికేషన్ రావాలంటే అది కూడా మనం చేసుకునే వీలు ఉంది. దాంతోపాటు మనకి Adaloలో ఇన్బిల్డ్ డేటాబేస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, శానో అని. మెయిన్ ఎడిటింగ్ వచ్చేసరికి మొత్తం డ్రాగ్ అండ్ డ్రాప్ ఫ్రీడమ్ అయితే మనకు ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు drag and drop freedom builder అని ఉంది. దాంతోపాటు వెబ్ పబ్లిషింగ్ కంట్రోల్ అని ఉంది. ఇదేంటంటే మనకి ఎప్పుడైతే మొబైల్ యాప్స్ అప్డేట్స్ అవుతూ ఉంటాయో అది ఫ్రీక్వెంట్గా అప్డేట్స్ లేకోకుండా బ్యాక్గ్రౌండ్లోనే మనం అప్డేట్ చేసుకునే వీలు ఉందన్నమాట. దాంతోపాటు వీళ్ళు ninety nine percentage up time అయితే ఇస్తున్నారు. ఇదే మనకి ఎప్పుడైనా కావాల్సింది. మోస్ట్లీ మొబైల్ యాప్ ఎందుకు వెళ్తారంటే ఎప్పుడైనా సరే నార్మల్గా మీ షాప్ అయితే సిక్స్ అవర్స్ ఎయిట్ అవర్స్ ఉండొచ్చు, కానీ మొబైల్ యాప్లో అయితే twenty four hours throughout the year ఉంటుంది అనమాట. అదే దాని అడ్వాంటేజ్. సో దాని తగ్గట్టు వీళ్ళు ninety nine percentage up time అయితే ఇస్తున్నారు. పది లక్షలకు పైగా యాప్స్ అయితే క్రియేట్ చేయడం జరిగిందని చెప్తున్నారు ఇక్కడ. దాంతోపాటు జియో లొకేషన్ ఫీచర్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మామూలుగా షాప్ని కాంటాక్ట్ అవ్వాలంటే కాంటాక్ట్ స్పేస్తో పాటు మనం మ్యాప్ కూడా ఇన్సర్ట్ చేస్తాం. సో ఆ మ్యాప్స్ ఇంటిగ్రేషన్ కూడా వీళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దీంతోపాటు custom actions, component market place, కొన్ని ప్రీ బిల్ట్ టెంప్లెట్స్ ఇలా చాలా ఉన్నాయి. వీళ్ళ ఇంటిగ్రేషన్ ప్లాట్ఫామ్ అయితే మీరు చూడొచ్చు. గూగుల్ మ్యాప్స్ తోటి, స్ట్రైప్స్ తోటి, జూమ్ తోటి, Google Sheets, Airtable, mail chimp ఇలాగా ఇంటిగ్రేషన్స్ అయితే ఆల్రెడీ ఉన్నాయి. So no code no compromise అని పెట్టారు వాళ్ళ క్యాప్షన్. టెంప్లెట్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ వాళ్ళ టెంప్లెట్స్. ఒక ఫిట్నెస్ యాప్ కానీ, ఒక సోషల్ మీడియా యాప్ కానీ, అంటే కార్పొరేట్ సోషల్ మీడియా యాప్స్, అలాగే మెసేజింగ్ యాప్ కానీ, సబ్స్క్రిప్షన్ సర్వీసెస్ కానీ, యోగా, మెడిటేషన్స్, అలాంటి ట్యూషన్ అలాంటి వాటికి సబ్స్క్రిప్షన్ మోడల్స్, అలాగే e commerce website, property management, real estate వాళ్ళకి బాగా పనిచేస్తుంది, ఎడ్యుకేషన్ స్కూల్ వాళ్ళకి, అలాగే రెంటర్స్కి వాళ్ళకి, కమ్యూనిటీ యాప్స్, ఈవెంట్ ప్లానర్స్కి యాప్స్, కస్టమర్ సపోర్ట్కి, productivity tools like notes, to do list కానీ, అలాగే ఆర్గనైజేషన్స్ ఉంటాయి కదా మనకి మామూలుగా సీనియర్ సిటిజన్స్కి వాళ్ళకి, అలాగే నాన్ ప్రాఫిట్ యాప్స్ కూడా వీళ్ళకి టెంప్లెట్ ఇచ్చారు. Equipment rentals, car rentals, bike rentals వాళ్ళకి, ఇంటర్నల్ డాష్ బోర్డ్ సొంతంగా కంపెనీ ఉన్న వాళ్ళకి ఇంటర్నల్గా డాష్ బోర్డ్ డెవలప్మెంట్స్, చాలా అయితే యూస్ఫుల్ టెంప్లెట్స్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. సో స్క్రీన్ డెవలప్మెంట్ ఎలా ఉంటుందనేది కూడా ఇక్కడ ఒక శాంపిల్ చూపించారు మీకు. జస్ట్ ఎలా ఉంటుంది మనకి, ప్రతిదీ డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకోవాలి మనం. ఇక్కడ డ్రాగ్ అండ్ చేసుకుని మనం డిజైన్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ మనకు టెంప్లెట్ ప్రొవైడ్ చేస్తారు, దాంట్లో కస్టమైజేషన్స్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్లో కూడా ఇక్కడ చక్కగా క్రియేట్ చేసుకోవచ్చు. డేటాబేస్ కూడా మీరు యాక్సెస్ చేసుకోవచ్చు లెఫ్ట్ సైడ్ ప్యానల్లోనే. ఇంతకుముందు హోస్టింగ్ సర్వీస్ వాళ్ళు ఇవన్నీ ప్రొవైడ్ చేసేవాళ్ళు, కాకపోతే అక్కడ మనకి మెయిన్ టార్గెట్ వచ్చి డొమైన్ క్రియేషన్స్, హోస్టింగ్ వరకే. వాళ్ళు ఇచ్చిన టెంప్లెట్సే మనం చేసుకోగలుగుతాం. కొత్తగా మనం ఏదైనా డెవలప్ చేయాలంటే కష్టం. ఇక్కడ ఏంటంటే మనం కస్టమైజేషన్ చేసుకోవచ్చు, అలాగే వాళ్ళ టెంప్లెట్స్ డైరెక్ట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. డిజైన్ చేయటం, పబ్లిష్ చేయటం, ప్రివ్యూ కూడా చూసుకోవచ్చు. డెవలప్ అయిన తర్వాత మనం ఎలాగ మొబైల్ యాప్ ఎలా కనిపిస్తుంది అనేది మనం ప్రివ్యూ కూడా చూసుకునే అవకాశం ఉంది. ఇవన్నీ కాదు, నాకు ఇవన్నీ కష్టం, నాకు ఒక ప్రొఫెషనల్ కావాలంటే కనుక దీంట్లో హైర్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. ఒక ఎక్స్పర్ట్ని మీరు హైర్ చేసుకుని వాళ్ళ దగ్గర మీ రికమెండేషన్స్, మీ రిక్వైర్మెంట్స్ ఇస్తే వాళ్ళు దాని తగ్గట్టు మీకు కనెక్ట్ అయ్యి మీకు లైవ్ సపోర్ట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఆ ఆప్షన్ కూడా వీళ్ళు ఇచ్చారు.